హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం ఛానల్లో మనం రోజు తినే ఆహారం గురించి కొన్ని అద్భుతమైన Facts చెప్తాను. ఇవి విన్న తర్వాత మీరు ఫుడ్ని కొత్త కోణంలో చూస్తారు. కాబట్టి ఈ వీడియో చివరి వరకు తప్పక చూడండి. మనమందరం అరటి పండును ఫ్రూట్ అని అనుకుంటాం కదా, కానీ సైన్స్ ప్రకారం చూస్తే అరటి పండు నిజానికి బెర్రీ కేటగిరీలోకి వస్తుంది. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే స్ట్రాబెర్రీ మాత్రం బెర్రీ కాదు. ఇంకో విషయం ఏమిటంటే అరటి పండు తింటే వెంటనే ఎనర్జీ వస్తుంది. కాబట్టి చాలా మంది ఆటగాళ్ళు, అథ్లెట్స్ అరటి పండును ఎక్కువ తింటారు. చాక్లెట్ ని మనం స్వీట్ గా ఎంజాయ్ చేస్తాం, కానీ పురాతన మైన్స్ మరియు అజ్టెక్ కాలంలో చాక్లెట్ ని ద్రవం లిక్విడ్ రూపంలో వాడేవారు. ఇంకా దాన్ని కరెన్సీలా కూడా ఉపయోగించేవారు. అంటే చాక్లెట్ తో షాపింగ్ కూడా చేసేవారు. నేటి రోజుల్లో చాక్లెట్ లగ్జరీ ఫుడ్ గా ఉన్నా అప్పట్లో అది సంపదకు చిహ్నం. ఇప్పుడున్న క్యారెట్ ని మనం ఆరెంజ్ కలర్ లో చూస్తున్నాం కదా, కానీ అసలు క్యారెట్లు ఆరెంజ్ రంగులో ఉండేవి కాదు. మొదట్లో క్యారెట్లు పర్పల్, ఎల్లో, ఎరుపు రంగులో ఉండేవి. పదిహేడవ శతాబ్దంలో డచ్ రైతులు ఆరెంజ్ క్యారెట్ ని ప్రాచుర్యంలోకి తీసుకొచ్చేవారు. అప్పటి నుంచి ప్రపంచంలో క్యారెట్ కి ఆరెంజ్ రంగు స్టాండర్డ్ అయిపోయింది. తేనె గురించి ఒక షాకింగ్ ఫ్యాక్ట్, తేనె ఎప్పుడు పాడవదు. ఈజిప్ట్ పిరమిడ్స్ లో మూడు వేల ఏళ్ల నాటి తేనె జార్స్ దొరికాయి. ఇంకా అవి పర్ఫెక్ట్ గా ఉండి తినడానికి కూడా సేఫ్ గా ఉన్నాయి. తేనెలో ఉండే సహజ ప్రిజర్వేటివ్ వల్ల బ్యాక్టీరియా బతకలేవు. అందుకే తేనెని ప్రపంచంలోకి ఎక్కువ షెల్ఫ్ లైఫ్ ఉంది. ఆపిల్ ని మనం హెల్త్ కి బెస్ట్ అని చెప్తాం, కానీ మీకు తెలుసా ఆపిల్ లో దాదాపు ఎనభై నాలుగు శాతం నీరు ఉంటుంది. అంటే ఒక ఆపిల్ తింటే ఒక గ్లాసు నీళ్లు తాగినట్టే హైడ్రేషన్ లభిస్తుంది. అందుకే డాక్టర్లు an apple a day keeps the doctor away అంటారు. బంగాళాదుంప అంటే మనందరికీ ఇష్టమైన వెజిటేబుల్, కానీ మీకు తెలుసా ప్రపంచంలో మొట్టమొదట స్పేస్ లో పెంచిన వెజిటేబుల్ అదే బంగాళాదుంప. పంతొమ్మిది వందల తొంభై ఐదులో నాసా ఆస్ట్రోనాట్ స్పెషల్ లో విజయవంతంగా బంగాళాదుంప పంటను పెంచారు. అందుకే దీన్ని ఫుడ్ రీసెర్చ్ లో చాలా ముఖ్యంగా భావిస్తారు. ప్రపంచ జనాభాలో యాభై శాతం మంది ప్రతిరోజు బియ్యం తింటారు. ముఖ్యంగా మన ఇండియాలో రైస్ వాడకం చాలా ఎక్కువ. ఒక బియ్యం గింజని నాటి లక్షల గింజలను పండించవచ్చు. కాబట్టి రైస్ ని చిన్న గింజ అని తక్కువ అంచనా వేయకండి. ఫ్రెండ్స్, ఈ రోజు మన ఫుడ్ Facts మీకు నచ్చాయి అనుకుంటున్నాను. ఈ Facts లో మీకు ఎక్కువ సర్ప్రైజ్ ఇచ్చింది ఏది కామెంట్స్ లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే మా ఛానల్ ని Subscribe చేయడం మర్చిపోవద్దు.